భాగవతంలో శ్రీకృష్ణుడు బలరాముడితో ఈ విధంగా అన్నాడు. అన్నయ్య, ఈ అడవిని చూశావా? ఈ అడవిలో ఎన్నో చెట్లున్నాయి. ఈ చెట్లు ఎవ్వరికీ అపకారం చెయ్యవు. ఏకాంతంగా తపస్సు చేస్తున్నట్టుగా అనిపిస్తున్నాయి. వర్షాలు సమయానికి వచ్చేలా చేస్తాయి. అలాగే వర్షానికి మనం తడిచిపోకుండా ఇల్లు నిర్మించడానికి ఉపయోగపడుతున్నాయి. బ్రతికి ఉన్నప్పుడు మనకు ఆహారాన్ని ఇస్తున్నాయి. అలాగే చనిపోయిన తర్వాత కూడా కలపను అందిస్తున్నాయి. చలి, ఎండ మొదలైన ఎన్నో బాధలు మానవులకు లేకుండా చేస్తున్నాయి. అనేక రకాలుగా మానవులకు రక్షణ కల్పిస్తున్నాయి. మానవులకు నిజమైన దేవతలు చెట్లే. ఈ చెట్లను ఇంటిలో పెంచితే నాలోకం గోలోకం ఇస్తానని సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడు. చెట్లను ఇంట్లో పెంచేవారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. చెట్లల్లో ఏది పనికి వస్తుంది, ఏది పనికిరాదు అని అనకూడదు. అన్ని చెట్లు పనికి వస్తాయి. అందులోనూ కలబంద ఎంతో శ్రేష్టమైన మొక్క. ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. కలబందకు ఎంతో విశిష్టత ఉంది. కలబందని నడిచి ఇంట్లోకి వచ్చిన 33 కోట్ల దేవతల స్వరూపంగా చెప్పుకోవచ్చు. చెట్లు నడవవు, కానీ ఈ కలబంద చెట్టును తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నామంటే 33 కోట్ల దేవతలు మీ ఇంట్లోనే ఉంటారని పండితులు అంటున్నారు. రోజు ఉదయాన్నే కొంచెం కలబంద రసాన్ని తాగితే ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. అలాగే లావుగా ఉన్నవారు కూడా ఈ కలబంద రసాన్ని ప్రతిరోజు త్రాగటం వలన సన్నగా అవుతారు. కలబందలో త్రిమాతలు త్రిమూర్తులు కొలువై ఉంటారు. కలబంద మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు సకల దేవతలకు సంతోషాలకు నిలయంగా మారుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఎటువంటి సందేహం లేకుండా కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవచ్చు. కలబంద వలన మన శరీరానికి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే సకల దేవతా స్వరూపం కూడా. అంతేకాదు, సౌందర్యానికి కూడా కలబంద బాగా ఉపయోగపడుతుంది. ఏమీ లేకుండా కేవలం ఆ కలబంద గుజ్జును ముఖానికి రాసుకున్నా చాలు, ముఖం ఎంతో నున్నగా తెల్లగా మారి నిగారింపుగా అనిపిస్తుంది. ఈ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే ప్రతిరోజు నీళ్లు పోయవలసిన అవసరం కూడా లేదు. దీనికి కావాల్సిందల్లా తగినంత సూర్యరశ్మి. రోజంతా ఎండలో ఉన్నా కూడా మొక్కకు ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పుడప్పుడు కొన్ని నీళ్లు పోస్తే అదే చక్కగా పెరుగుతుంది. శీతాకాల సమయంలో మాత్రం బయట కాకుండా ఇంటి లోపల పెట్టుకుంటే మంచిది. లేకుంటే ఎక్కువ తేమ అంది మొక్క పెరగదు. కనుక ఇన్ని ప్రయోజనాలు ఉన్న కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుని మంచి లాభాలను పొంది ముక్కోటి దేవతల అనుగ్రహంతో సంతోషంగా అష్టైశ్వర్యాలను పొంది హాయిగా జీవించండి.